నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు సభ నిర్వహించారు. శాసనసభ మొత్తం అరవై ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల పాటు జరిగింది. ఐదు బిల్లులకు ఆమోదం లభించింది. ముప్పై రెండు ప్రశ్నలపై సభలో చర్చ కొనసాగింది. చివరి రోజు అసెంబ్లీలో ధరణి పోర్టల్ పైన చర్చించారు. అలాగే deputy C M Bhatti job calendar ప్రకటించారు. అనంతరం హైదరాబాద్ అభివృద్ధిపై జరిగిన చర్చలో సీఎం రేవంత్ మాట్లాడారు. ఉస్మానియా ఆసుపత్రిని గోషామహల్లో ముప్పై ఎకరాల్లో కొత్తగా నిర్మిస్తామని అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. హైదరాబాద్లో అర్ధరాత్రి ఒంటి గంట వరకు దుకాణాలు తెరిచే ఉంటాయన్నారు. అయితే లా అండ్ ఆర్డర్ విషయంలో తమ ప్రభుత్వానికి సహకరించాలని రేవంత్ రెడ్డి కోరారు.
कहा रात को ग्यारह बजे से पुलिस आके मारम पीट कर रहा है, ये सब सारे ऐसा बहुत तकलीफ हो रहा है, ये ठीक नहीं। मैं वादा कर रहा हूं एक बजे तक हैदराबाद शहर में हैदराबाद, राचकोंडा एंड साइबराबाद पूरा कमिश्नरों को चौबीस पच्चीस तारीख को मैं बुलाया था, बात किया था। रात को एक बजे तक जो भी जो रेस्टोरेंट्स है अदर दैन लिक्कर, जो भी है लिक्कर का जो टाइमिंग है वो टाइमिंग में वो बंद हो जाने वाला है। दारू के मैं थोड़ा खिलाफ हूं, जा, जितना ज्यादा खुला रखे तो उतना ज्यादा पी लेंगे लोग, इसीलिए दारू समय पर मैं बंद करवाऊंगा। बाकी के जितने भी है सबको जो एक बजे तक मैं ऑफिशियली ऑर्डर दे रहा हूं, कोई तकलीफ नहीं होने वाले है। And moreover I wanted to assure this house, we are not going to do cosmetic policing, we are we are going to do concrete policing. क्योंकि कॉस्मेटिक पुलिस में अभी दिखाने के लिए कुछ काम होते थे इससे पहले, मगर दिखाने के काम हम लोग करने वाले नहीं है, हम लोग कंक्रीट पुलिसिंग करने वाले हैं। क्योंकि ये शहर में लॉ एंड ऑर्डर जितना मजबूत रहेंगे तभी हमको इन्वेस्टमेंट्स आएंगे। क्योंकि कोई
టీచర్లే తమ ప్రభుత్వ బ్రాండ్ అంబాసిడర్లని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పేదల పిల్లలకు చదువు చెబితే తమ ప్రభుత్వానికే మంచి పేరు వస్తుందని, అప్పుడే ప్రపంచంతో పోటీ పడగలుగుతామన్నారు. టీచర్లకు కావాల్సిందిచ్చే బాధ్యత తమదని, పిల్లలకు చదువు చెప్పే బాధ్యత టీచర్లదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
మీరు పేదలకు చదువు చెప్పాలి. మీరు పేదలకు చదువు చెప్పినప్పుడే, పేదలకు విద్యను అందుబాటులోకి తెచ్చినప్పుడే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మా మిత్రులు, ప్రజాప్రతినిధులు, నా సహచరులు అంతా బాగుంటే వాళ్ళకందరికీ హోదాలు వస్తాయి. కానీ వాళ్ళందరికీ హోదాలు రావాలంటే అంతా బాగా మీరే చూడాలి. నా బాధ్యత మీదే. మీరే మా ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు. మా ప్రభుత్వం సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసిస్తుంది. ఈ ప్రభుత్వం మొన్న నిలబడ్డదన్నా, రేపు మళ్ళీ గెలవాలన్నా ఈ ఉపాధ్యాయుల సహకారం ఉండాలి. పేదలకు విద్యను నేర్పండి, పేదలను బడి బయట పిల్లల్ని బడికి తీసుకురండి. మీకు ఏం కావాలో అన్ని ఇచ్చే బాధ్యత నాది, పేదలకు విద్య నేర్పించే బాధ్యత మీది. అప్పుడే మన తెలంగాణ సాధించుకున్న తెలంగాణ ప్రజా ప్రయోజనం చేకూరుతుంది.
అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏడాదిలో ప్రభుత్వం చేపట్టబోయే ఉద్యోగ నోటిఫికేషన్, ఎగ్జామ్ తేదీలతో కూడిన జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు. అయితే అందులో ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తారనే సమాచారం లేకపోవడంతో బీఆర్ఎస్ సభ్యులు అభ్యంతరం తెలిపారు. తొలి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏంటని కేటీఆర్ ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్పై సభలో చర్చించాలని బీఆర్ఎస్ పట్టుపట్టగా కేవలం ఇది మంత్రివర్గం తీసుకున్న స్టేట్మెంట్ మాత్రమే అని చర్చ ఉండదని భట్టి వివరణిచ్చారు.
జాబ్ క్యాలెండర్ని మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించి ఈరోజు ప్రకటన ప్రభుత్వ తరఫున చేస్తా ఉన్నాం అధ్యక్ష. సో దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ.
గన్ పార్క్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసనకు దిగారు. జాబ్ క్యాలెండర్ బోగస్ అంటూ నినాదాలు చేస్తున్నారు. నిరుద్యోగులను సీఎం రేవంత్ మోసం చేశారని, తక్షణమే వారికి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ లీడర్లు డిమాండ్ చేశారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆందోళనను అడ్డుకున్న పోలీసులు వారిని అరెస్ట్ చేసి బలవంతంగా వ్యాన్లో ఎక్కించుకుని పీఎస్కు తరలించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది.
సీఎం రేవంత్ తెలంగాణ నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ వెంటనే తెలంగాణ నిరుద్యోగ యువతను మోసం చేసిన రాహుల్ గాంధీ
చేసిన రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? రాహుల్ గాంధీ గారు క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఎనిమిది నెలలు నిండా వస్తా ఉంది. నువ్వు చెప్పినావు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తుంది నా ప్రభుత్వం అన్నావు, ఏది అని అడిగినాం, ఇప్పటి వరకు అతి గతి లేదు. ఇవాళ దొంగ చాటున స్టేట్మెంట్ అంటూ ఇవాళ ఏదో రాసుకొచ్చి మళ్ళొక్కసారి తెలంగాణ యువతను మభ్యపెట్టడానికి బయట ఎక్కడ నిలదీస్తారో, కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఎక్కడ తంతారో, మరి క్యాలెండర్ లో తారీఖులు మారుతున్నాయి, ఏది నీ జాబ్ క్యాలెండర్, ఏది నీ రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి తంతారేమో కాంగ్రెస్ నాయకులు అని చెప్పి ఇలా నాలుగు కాగితాల మీద నాలుగు డేట్లు రాసుకొని ఇగో ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అని చెప్పి అడ్డగోలు జమాబంది ఏది పడితే అది రాసుకొని వచ్చి నువ్వు కనీసం నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు నిజమైతే నీ జాబ్ క్యాలెండర్ లో కనీసం రెండు ఉద్యోగాలు కూడా నువ్వు చెప్పలేదు.
ధరణి పోర్టల్తో లక్షల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములతో పాటు దేవాదాయ, భూదాన్, వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతమయ్యాయన్నారు బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్నా గత ప్రభుత్వంలో ధరణి పేరుతో జరిగిన మోసాలపై ఎందుకు విచారణ జరిపించడం లేదని ప్రశ్నించారు.
భూములు, అసైన్ భూములు, దేవాదాయ భూములు అధ్యక్ష, వక్ఫ్ బోర్డు భూములు కూడా, అటవీ భూములు, భూదాన్ భూములు లక్షల ఎకరాల్లో కేసీఆర్ సర్కార్ పదే పదేళ్ల కాలంలో కాజేసినట్టు, అన్యాక్రాంతమైనట్టు వాటి విలువ రెండు లక్షల కోట్లు ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు కదా అధ్యక్ష. మరి కేసీఆర్ సర్కార్ పదేళ్ల కాలంలో అన్యాక్రాంతమైనటువంటి భూముల మీద మరి ఎందుకు శ్వేతపత్రం ఇవ్వడం లేదు? మరి ఎందుకు దాని మీద రికవరీ మరి చేయడం లేదు? ఎందుకు దాని మీద మరి ఒక కమిషన్ కమిషనో ఎంక్వైరీయో లేకుంటే సిబిఐకో ఇవ్వడానికి మీరు ఎందుకు జంకుతా ఉన్నారు? మరి రెండు లక్షల కోట్ల రూపాయలు కుంభకోణమైనటువంటి ఈ ధరణి పోర్టల్ దాని మీద మీకు ఎందుకు ఇంకా ఏడు నెలలైనా కూడా చర్యలు ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నారు?
గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవటానికి ప్రధాన కారణం ధరణిలోని లోపాలే అన్నారు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ధరణిలో కాస్తు కాలం తీసివేయటం వల్ల మళ్లీ భూములన్నీ భూస్వాముల చేతుల్లోకి వెళ్లిపోయాయన్నారు. దీంతో పేదలకు రైతు బంధు, రైతు బీమా అందలేదన్నారు కూనంనేని.
ఆనాడు బీఆర్ఎస్ ఓడిపోవటానికి గ్రామాల్లో, ఎందుకంటే అందరం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ప్రధానమైనటువంటి కారణం ధరణి అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. కారణం ఏంటంటే ప్రధానంగా అందులో ఒక పెద్ద అంశం ఉంది, కాస్తు కాలం అనే ఒక అంశం ఉంటుంది. ఆ కాస్తు కాలం తీసివేయటం వలన ఆ కాస్తు కాలంలో అంటే సాదా బైనామాలతో ఆ పూర్వం జమీందారు, జాగీర్దారులు, దొరలు వాళ్ళు అమ్మినటువంటి భూములు కాగితాలు, తెల్ల కాగితాలతో కొనుక్కున్న వాళ్ళ పేర్లు అందులో ఉండేవి. ఇవి తీసేయటం వలన మరలా పాత సిస్టమ్ వచ్చేసింది. పాత జాగీర్దారు వ్యవస్థ, పాత జమీందారుల వ్యవస్థ, పాత భూస్వాముల వ్యవస్థ వచ్చేసింది. ఇలా రావటం వలన రెండు రకాల నష్టం జరిగింది అధ్యక్ష. వాళ్ళకి రుణ సౌకర్యము లేదు, కాస్తుదారుల పేర్లు లేవు, ఇక వాళ్ళకి రైతు బంధు లేదు, రైతు బీమా లేదు చనిపోతే.
మూడు తలలతో ప్రారంభమైన ధరణి ఇప్పుడు ముప్పై మూడు తలలతో భూతంలా మారిందని మంత్రి పొంగులేటి విమర్శించారు. ధరణి పోర్టల్ నిర్వహణను విదేశీ కంపెనీకిచ్చి ప్రజల ఆస్తులను తాకట్టు పెట్టారని అన్నారు. ధరణిపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ధరణి సమస్యల పరిష్కారానికి ఇప్పటికే ఒక కమిటీ వేశామన్నారు. వారి సూచనల మేరకు డ్రాఫ్ట్ బిల్లు రూపొందించామన్నారు. దీనిపై ప్రతి ఒక్కరూ చర్చించి సూచనలు చేసేందుకు మూడు వారాల సమయం ఇస్తున్నామన్నారు. ప్రజలందరి ఆమోదంతో డ్రాఫ్ట్ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి పొంగులేటి.
ఈ ధరణి చట్టం మూడు తలలతో మొదలై అది వృద్ధి చెంది చెంది ఈనాడు ముప్పై మూడు తలలతో అవతరించింది ఈ ధరణి అనే ఒక భూతం. పేదోళ్ళ దగ్గర గత ప్రభుత్వం లాక్కున్న ఆస్తులన్నిటినీ, పేదోళ్లకు సంబంధించిన ఆస్తులు ధరణిలో కనపడకుండా మాయపై మాయమైపోయిన ప్రతి ఆస్తిని
పేదోళ్లకు సంబంధించిన ఆస్తులు దొరలకు ఎవరైతే పేర్లతో వెళ్ళాయో ఆ ఆస్తులని తప్పకుండా పేదోళ్లకు పంచేదే ఈ ఇందిరమ్మ రాజ్యం యొక్క ముఖ్య ఉద్దేశం అధ్యక్ష. ఈ రోజు నుంచి మూడు వారాలు వెబ్సైట్లో పెడతాం. మళ్ళీ ఇదే అసెంబ్లీలో ప్రవేశపెట్టి అప్పుడు తప్పకుండా ఈ భూములున్న రైతులకి ఒక భరోసా కల్పించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టనుంది.
అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యులపై ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు గందరగోళ పరిస్థితికి దారితీశాయి. హైదరాబాద్ అభివృద్ధిపై దానం మాట్లాడుతూ ఉండగా బీఆర్ఎస్ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో సహనం కోల్పోయిన దానం తీవ్ర పదజాలంతో బీఆర్ఎస్ సభ్యులపై మండిపడ్డారు. దీనిపై స్పందించిన ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సభలో అభ్యంతరకర వ్యాఖ్యలు మంచిది కాదంటూ సూచించారు. సీనియర్ శాసనసభ్యులుగా దానం నాగేందర్ తన మాటలను వెనక్కి తీసుకోవాలని ఓవైసీ కోరారు. బీఆర్ఎస్ సభ్యులు రెచ్చగొట్టడంతోనే సహనం కోల్పోయానని, తాను చేసిన వ్యాఖ్యల పట్ల చింతిస్తున్నానని దానం నాగేందర్ వివరణ ఇచ్చారు.
విపత్తులు కానీ ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి ఏమనుకుంటు ఏ ఏం లాంగ్వేజ్ మాట్లాడాడు సార్ ఆయన? కూర్చొని ఇక్కడ బయట పోయి ఏం మాట్లాడాడు సార్ ఆయన? పోయి చీఫ్ మినిస్టర్ని పట్టుకొని చీప్ అంటాడా సార్? How dare is sir? మేము రియాక్ట్ కాలేమా సార్? మేము అలాంటి దాన్ని మేము మాట్లాడలేమా? అందుకే కోపం వచ్చింది సార్, అంతే తప్ప వేరే ఏం లేదు. సో మీకు కూడా దానివల్ల ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే I'm sorry sir.
Amaravati రైతులకు కౌలును మరో ఐదేళ్ల పాటు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే రైతు కూలీలకు పెన్షన్లను మరో ఐదేళ్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. సీఆర్డీఏపై సమీక్ష నిర్వహించిన సీఎం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సీడ్ క్యాపిటల్ నిర్మాణం విషయంలో తిరిగి సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో సంప్రదింపులు జరపాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. నాలుగు లేన్లతో కరకట్ట రోడ్డు నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టాలని అధికారులకు ఆదేశించారు సీఎం. అమరావతిని కనెక్ట్ చేసేలా కృష్ణానదిపై ఆరు బ్రిడ్జిలొచ్చేలా చర్యలు తీసుకుంటామని రివ్యూ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలను వెల్లడించారు మంత్రి నారాయణ.
అందులో వాళ్ళకి ఏదైతే యాన్యుటీ ఉందో యాన్యుటీని, పెన్షన్స్ ఈ రెండింటిని మరొక ఐదు సంవత్సరాలకి పొడిగిచ్చేదానికి ఈరోజు అథారిటీ తీసుకున్నది. సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళు సీడ్ క్యాపిటల్ కట్టేటట్టుగా ఆ రోజు అగ్రిమెంట్ అయ్యాం. దాన్ని గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దానివల్ల ఆ గవర్నమెంట్తో యాక్చువల్గా డిస్కస్ చేయమని యాక్చువల్గా ఈరోజు అథారిటీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఐఐటి నిపుణుల బృందం పర్యటిస్తోంది. రాజధానిలో అసంపూర్తిగా నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని నిపుణులు అధ్యయనం చేస్తున్నారు. ఐకానిక్ కట్టడాల పునాదుల పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి చెన్నైకి బాధ్యతలు అప్పగించింది. ఐఐటి నిపుణులు ఇచ్చే నివేదిక ఆధారంగా నిర్మాణాల విషయంలో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. పనులు ప్రారంభమై మధ్యలో నిలిచిపోయిన భవనాల స్థితిగతులను అధ్యయనం చేసేందుకు ఐఐటి ఇంజనీర్లు అమరావతికి వెళ్లారు. ఆయా నిర్మాణాల పటిష్టత, ఇతర టెక్నికల్ అంశాలను పరిశీలిస్తున్నారు. ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ల నుంచి ఇద్దరు ఇంజనీర్లున్న రెండు బృందాలు అమరావతిలో రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. అక్కడి కట్టడాలను పరిశీలించి వాటి నాణ్యత, సామర్థ్యాన్ని అంచనా వేయనున్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను పోటీ చేయనున్నారు. ఇక ఈ మేరకు పార్టీ అధినాయకత్వం బొత్స పేరు ప్రకటించింది. విశాఖ జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలు తెలుసుకున్న జగన్ బొత్స సత్యనారాయణను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆయనైతే ఉత్తరాంధ్ర జిల్లాలో గెలవటం సులభతరమవుతుందని భావించి బొత్స పేరును జగన్ ఖరారు చేసినట్టుగా సమాచారం. తిరుమలలో భక్తులు భుజించే అన్నప్రసాదాల్లో నాణ్యతపైన ప్రత్యేక దృష్టి సారించామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. దళారీ వ్యవస్థ నిరోధానికి ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. అన్నమయ్య భవనంలో డైల్ your TTD EO కార్యక్రమం జరగ్గా భక్తుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు టీటీడీ ఈవో. త్వరలోనే చర్చించి అలిపిరి మార్గంలోనే టోకెన్స్ జారీ చేసేలాగా చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో అధునాతన పరికరాలతో టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటు చేస్తామన్నారు.
దర్శనం కోటా ఏదైతే ఉందో ఆన్లైన్లో చాలా తొందరగా వెళ్ళి అయిపోతుంది. ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఉందా, లేకపోతే ఎవరన్నా బ్లాక్ చేస్తున్నారా, ఇలాంటి కొన్ని సమస్యలు తెలియజేశారు. తర్వాత శ్రీవారి సేవకులకు సంబంధించిన సమస్యలు చెప్పారు. అంటే వాళ్ళకి బుక్ చేసుకుంటే రావడం లేదని కానీ, లేకపోతే రిప్లేస్మెంట్ ఆప్షన్ ఇవ్వమని కానీ, ఇలాంటి సమస్యలు కూడా చెప్పారు. తర్వాత వాళ్ళకి సేవకు వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనానికి సంబంధించి ఏమన్నా చేస్తే బాగుంటుంది, వాళ్ళ దర్శనాన్ని ఫెసిలిటేట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా అడగడం జరిగింది. తర్వాత లడ్డూ క్వాలిటీ గురించి, అన్నప్రసాదాల క్వాలిటీ గురించి కూడా చెప్పారు. అలాగే కొంతమంది టీటీడీ తీసుకున్న చర్యల్ని అప్రిషియేట్ చేస్తూ ఫీడ్బ్యాక్, మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా జరిగింది.
సీఎం రేవంత్ రెడ్డితో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ భేటీ అయ్యారు. పార్టీ మార్పుపై వార్తలొస్తున్న నేపథ్యంలో ఆయన భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన కృష్ణమోహన్ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉండగా అక్కడి లాబీల్లో కేటీఆర్తో కృష్ణమోహన్ సమావేశమయ్యారు. దీంతో కృష్ణమోహన్ ఘర్ వాపసి అంటూ ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కృష్ణమోహన్ ఇంటికి మంత్రి జూపల్లి నిన్న వెళ్లి కలిశారు. పార్టీ మార్పు ఆలోచన లేదని, గత పరిచయాలతోనే కేటీఆర్తో భేటీ అయ్యానని చెప్పుకొచ్చారు మంత్రి జూపల్లి. ఇక తాజాగా సీఎం రేవంత్ తో భేటీ అయిన ఆయన నియోజకవర్గానికి సంబంధించిన అంశాలపైన చర్చించినట్టుగా సమాచారం.
తెలంగాణలో పోలీసుల రాజ్యం కనిపిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. సర్పంచులు ఏం తప్పు చేశారు, ప్రజలకు సేవ చేయటమే తప్ప అంటూ ప్రశ్నించారు. హైదరాబాద్ తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో అరెస్టైన మాజీ సర్పంచ్లను హరీష్ రావు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పరామర్శించారు. వారి పోరాటానికి మద్దతు తెలిపారు. పెండింగ్ నిధుల కోసం మాజీ సర్పంచులు పోరాడితే వారిని ప్రభుత్వం అన్యాయంగా అరెస్ట్ చేస్తోందని హరీష్ రావు విమర్శించారు. ఎనిమిది పైసలు కూడా గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. మాజీ సర్పంచ్లతో కలిసి పోలీస్ స్టేషన్ మెట్లపై కూర్చొని నిరసన తెలిపారు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే.
కేరళలోని వాయనాడ్లో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఇప్పటివరకు మృతుల సంఖ్య మూడు వందల ఎనిమిదికి చేరుకుంది. ఇంకా సుమారు మూడు వందల మంది ఆచూకీ దొరకలేదని అధికారులు తెలిపారు. మరోవైపు నలభై బృందాలు నాలుగో రోజు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. నేవీ, ఎన్డీఆర్ఎఫ్, ఇతర సహాయ బృందాలు కూడా రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యాయి. ఇళ్లను బురద కమ్మేయటంతో సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మట్టిని తొలగిస్తున్న కొద్దీ శవాల గుట్టలు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు వందలాది మందిని కాపాడి సురక్షిత శిబిరాలకు తరలించినట్టుగా అధికారులు తెలిపారు. కేరళ ఎన్నడూ ఇలాంటి ప్రకృతి విపత్తును చూడలేదన్నారు పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఇదో మాటలకు అందని మహా విషాదమని అన్నారు. నిన్న ప్రియాంక గాంధీ, ఇతర కాంగ్రెస్ నేతలతో వాయనాడుకు వెళ్లిన రాహుల్ రెండో రోజు అక్కడ పర్యటించారు. రాష్ట్ర పంచాయతీ శాఖ మినిస్ట్రీతో సమావేశమై సహాయక చర్యలపై అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ తరపున నిర్వాసితులకు వంద ఇళ్లు కట్టిస్తామన్నారు. అలానే వాయనాడ్లో ప్రకృతి విధ్వంస పరిస్థితిని కేంద్రం దృష్టికి తీసుకువెళ్తామన్నారు రాహుల్.
We yesterday went to the site, uh, we went to the camps, we assessed the situation there, and today we had a meeting with the administration and the panchayat. Uh, they briefed us on exactly the number of casualties they expect, uh, the number of houses that have been damaged, and their strategy. Uh, we have said that we are here to help in any way possible. Uh, Congress family would like to commit to build a hundred plus houses here. Uh, of course, it is a terrible tragedy. Uh, I think Kerala has not seen this type of a tragedy in one area. Uh, and I think uh, I'm going to raise it in Delhi uh, and also with the Chief Minister here, that this should be treated differently. This is a different level of tragedy and it should be treated differently.
ఉత్తరాదిని కుంభవృష్టి వర్షాలు, ఆకస్మిక వరదలు ముంచెత్తున్నాయి. నదులు, వాగులు ప్రమాదకర స్థాయి మించి ప్రవహిస్తున్నాయి. తీవ్రంగా ప్రాణ, ఆస్తి నష్టాలను కలిగిస్తున్నాయి. తాజాగా వరదలతో ఉత్తరాదిన వివిధ రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. నలభై ఐదు మందికి పైగా గల్లంతయ్యారు. వానలు, వరదలతో ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. ఢిల్లీలోని రోహిణిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆశా కిరణ్ మానసిక దివ్యాంగుల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. గత పదిహేను రోజుల్లో పద్నాలుగు మంది మృతి చెందారు. ఏడు నెలల్లో ఇరవై ఏడు మంది చిన్నారులు మరణించారు. బుద్ధిమాంద్యంతో పుట్టిన చిన్నారుల కోసం ఢిల్లీ ప్రభుత్వం ఆశా కిరణ్ పేరుతో మానసిక దివ్యాంగ గృహాన్ని నిర్వహిస్తోంది. కొన్ని రోజులుగా అక్కడి చిన్నారుల మృతి ఆందోళన కలిగిస్తోంది. చిన్నారులకు వాంతులు, విరేచనాలు కావడంతో వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించినా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్నారుల మృతికి నీటి కాలుష్యమే కారణమని సమాచారం. చిన్నారుల మృతిపై మెజిస్టీరియల్ విచారణకు ఢిల్లీ మంత్రి అతిషి ఆదేశించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే చిన్నారులు మరణిస్తున్నారని ఆశాకిరణ్ కేంద్రం ముందు బీజేపీ ఆందోళన చేపట్టింది.
देखिए, आशा किरण एक ऐसा संस्थान जहां पे मेंटली रिटार्डेड बच्चों को देखभाल के नाम पे रखा जाता है, सरकारी संस्थान जहां पे पिछले एक महीने में जुलाई जुलाई माह में सत्ताईस लोगों की मौत हुई और इन सत्ताईस लोगों की मौत ने पूरे मतलब इस साल में सत्ताईस लोगों की, दो हज़ार चौबीस में सत्ताईस लोगों की मौत होना, जुलाई में अभी सत्रह लोगों की मौत की खबर हमारे पास है। और क्या कारण है वो बेचारे बच्चे जो बेसहारा हैं, जो अपंग हैं, विकलांग हैं, दिव्यांग हैं, उन बच्चों को क्या ऐसा हो रहा है अंदर इन चार दीवारी के अंदर जिसके कारण से लगातार उन बच्चों की मौत हो रही है।
నీట్ యూజీ పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు పూర్తి తీర్పును వెలువరించింది. తీర్పును supreme court C J I justice Chandrachud వెలువరించారు. పేపర్ లీకేజ్లో వ్యవస్థీకృతంగా జరగలేదని నిర్ధారించింది ధర్మాసనం. పేపర్ లీకేజ్ రెండు ప్రాంతాలకే పరిమితమైందని తెలిపింది. పాట్నా, హజారీబాగ్ ప్రాంతాల్లోనే పేపర్ లీకేజ్ జరిగిందని, ఇప్పటికే నీట్ యూజీ కౌన్సిలింగ్ తేదీలను కేంద్రం ప్రకటించిందని తెలిపింది కోర్టు.
స్మార్ట్ ఫోన్ వినియోగంతో పేదరికం తగ్గుతుందా అంటే ఐక్యరాజ్య సమితి అవునని అంటోంది. భారత్లో విస్తరిస్తున్న డిజిటల్ విప్లవాన్ని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ ప్రశంసించారు. ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన భారత్లోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్ సేవలను విస్తరించడంపై హర్షం వ్యక్తం చేశారు. కేవలం స్మార్ట్ ఫోన్లు ఉపయోగించడం వల్ల గత ఆరేళ్లలో దాదాపు ఎనభై కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారని పేర్కొన్నారు. గతంలో భారత్లోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్, ఆన్లైన్ చెల్లింపుల వ్యవస్థలు అందుబాటులో ఉండేవి కావు. అప్పట్లో బ్యాంకింగ్ వ్యవస్థతో ఏమాత్రం సంబంధమే లేని గ్రామీణ రైతులు ఇప్పుడు వారి వ్యాపారాలకు సంబంధించిన అన్ని రకాల లావాదేవీలను స్మార్ట్ ఫోన్స్ లోనే చేసుకోగలుగుతున్నారు. మిగిలిన దేశాలు కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఇటువంటి చర్యలు తీసుకోవాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ పిలుపునిచ్చారు. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను పక్కా ప్రణాళికతోనే హత్య చేసినట్టుగా తెలుస్తోంది. ఇందుకోసం రెండు నెలల ముందు నుంచే గెస్ట్ హౌస్ లోకి రహస్యంగా బాంబులను తరలించినట్టుగా సమాచారం. ఇరాన్లోని టెహ్రాన్లో అతడుంటున్న ఇంటిపైన ఇజ్రాయెల్ క్షిపణులతో దాడి చేసినట్టుగా తొలుత వార్తలొచ్చాయి. అయితే బాంబు పేలుల్లో హనియే మృతి చెందినట్టుగా తాజాగా బయటకొచ్చింది. పక్కా ప్లాన్తో అతని హత్య జరిగిందని, ఇందుకోసం రెండు నెలల ముందే ఆ ఇంట్లో బాంబును అమర్చినట్టుగా తెలుస్తోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ప్రెసిడెంట్ క్యాండిడేట్స్ మధ్య విమర్శల దాడి కొనసాగుతోంది. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ పై రిపబ్లికన్ క్యాండిడేట్ డొనాల్డ్ ట్రంప్ విమర్శల డోసును ఇంకాస్త పెంచారు. కమలా భారతీయురాలా లేక నల్ల జాతీయురాలా అంటూ ప్రశ్నించారు. హారిస్ భారతీయురాలని తనకు తెలుసు, కానీ ఇప్పుడు ఆమె హఠాత్తుగా నల్ల జాతీయురాలిగా గుర్తింపు పొందారని కోరుకుంటున్నారు అంటూ ట్రంప్ ఆరోపించారు. దీనికి కొనసాగింపుగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో కమలా హారిస్ కు చెందిన ఒక ఫోటోను షేర్ చేశారు. చాలా ఏళ్ల క్రితం మీరు మంచి ఫోటోను షేర్ చేసినందుకు ధన్యవాదాలు. భారతీయ వారసత్వం పట్ల మీ ఆప్యాయత, స్నేహం, ప్రేమ ప్రశంసించదగినవి అంటూ వ్యాఖ్యానించారు ఆయన. ఇక అమెరికాలోని నల్లజాతీయుల ఓట్లను ఆకర్షించడానికి కమలా హారిస్ తాను నల్ల జాతీయురాలిగా చెప్పుకుంటోంది అంటూ అర్థం వచ్చేలాగా ట్రంప్ ఆమెను విమర్శించారు. అంతర్జాతీయంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. పశ్చిమ దేశాలకు చెందిన పదహారు మంది ఖైదీలను రష్యా రిలీజ్ చేయగా, రష్యాకు చెందిన ఎనిమిది మందిని America, Germany, Norway, Poland, Slovenia దేశాలు రిలీజ్ చేశాయి. రష్యా రిలీజ్ చేసిన అమెరికా ఖైదీలు మేరీల్యాండ్ విమానాశ్రయానికి చేరుకున్నారు. వారికి అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్వాగతం పలికారు. ఖైదీల అప్పగింత ఒప్పందం ప్రకారం ఏడు దేశాల నుంచి ఇరవై నాలుగు మంది ఖైదీలు రిలీజ్ అయ్యారు. మాస్కోలో అధ్యక్షుడు పుతిన్ రిలీజ్ అయిన ఖైదీలను కలిశారు. పారిస్ ఒలింపిక్స్ లో భారత్కు మూడు పతకాలు రావటం పట్ల దేశ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. పారిస్లోని భారతీయులు సైతం సంబరాల్లో మునిగి తేలారు. డోలు వాయిద్యాలు, డాన్సులు చేశారు.
बहुत खुश हो रही है क्योंकि हमें तो हम तो नहीं जा पाए खेल देखने, तो हम यहाँ पे आ गए हैं। So very happy with this Indian pavilion, so that you know kind of like a home away from home. और दिवाली लग रहा है कि दिवाली से पहले हो गया। हमें तो लगता है कि बहुत ही मेडल्स जीतने हैं हमें, हम तो ऑलरेडी ब्रोंज वगैरह जीत चुके हैं, सो हम we are only hoping for the gold.
Business update చూస్తే శుక్రవారం భారత స్టాక్ మార్కెట్లకు షాక్ తగిలింది. సెన్సెక్స్, నిఫ్టీ భారీ నష్టాలు నమోదు చేశాయి. సెన్సెక్స్ ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్లు నష్టపోయి ఎనభై వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ కూడా అదే బాటలో రెండు వందల తొంభై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఏడు వందల పదిహేడు పాయింట్ల వద్ద ముగిసింది. పశ్చిమాసియాలో కొనసాగుతున్న సంక్షోభం, తద్వారా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి అంతర్జాతీయ మార్కెట్లపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. దీంతో భారత స్టాక్ మార్కెట్ సూచీలు కూడా కుదుపులకు గురయ్యాయి. మార్కెట్లు భారీ నష్టాల్లోకి జారుకోవడంతో మదుపర్ల ఐదు లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.